వేసవికాలంలో ప్రతి ఒక్కరూ ఫ్యాన్లు, ఏసీలు, కూలర్లు వినియోగిస్తారు. మరోపక్క పరిశ్రమలకు విద్యుత్ డిమాండ్ ఉంటుంది. ఈ నేపథ్యంలో వేసవి సీజన్లో విద్యుత్ డిమాండ్ పదిహేను శాతం వరకు పెరుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్లు యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నారు. గ్రేటర్ పరిధిలో విద్యుత్ డిమాండ్ ఏ మేరకు పెరిగే అవకాశం ఉంది, విద్యుత్ శాఖ అందుకు తగ్గట్లు ఎటువంటి ఏర్పాట్లు చేస్తుంది తదితర అంశాలపై మెట్రో సీజీఎం చక్రపాణితో మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖి.
సమ్మర్ విద్యుత్ యాక్షన్ ప్లాన్కు విద్యుత్ శాఖ సిద్ధమవుతుంది. ఇంతకీ సమ్మర్లో ఎంత విద్యుత్ వినియోగం జరగబోతుంది, ముఖ్యంగా గ్రేటర్లో ఎంత విద్యుత్ వినియోగం జరుగుతుంది, డిస్కమ్ పరిధిలో ఎలా ఉంటుంది, రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ వినియోగం ఎంత ఉంటుంది, దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు మనతో పాటు greater C G M sir Chakrapani sir ఉన్నారు. సార్, ఇప్పుడు విద్యుత్ వినియోగం అనేసరికి సమ్మర్ యాక్షన్ ప్లాన్ అనేది చాలా కీలకమైంది. ఎందుకంటే వే వేసవిలో చాలా వరకు విద్యుత్ డిమాండ్ అనేది పెరుగుతుంటుంది. ముఖ్యంగా గ్రేటర్ పరిధిలో విద్యుత్ వినియోగం ఎట్లా ఉంది, గతంలో పీక్ డిమాండ్ ఎంత ఉండేది, మొత్తం అసలు మనకు వినియోగదారుల సంఖ్య ఎట్లా ఉంది, దానికి తగ్గట్టు మీరు ఎట్లా ప్లాన్ చేస్తున్నారు?
మా మెట్రో జోన్లో పదిహేను వందల ముప్పై మెగావాట్లు పోయిన సమ్మర్లో వచ్చింది. అలాగే డిస్ట్రిబ్యూషన్ కంపెనీలో టీజీఎస్పీడీసీఎల్లో తొమ్మిది వేల ఆరు వందల మెగావాట్ల వరకు పోయిన సంవత్సరం రికార్డ్ అయింది. మా రాష్ట్రంలో పదిహేను వేల ఆరు వందల మెగావాట్ల వరకు డిమాండ్ రిజిస్టర్ అయింది. అయితే మెట్రో జోన్లో ఇరవై మూడు లక్షల పైచిలుకు కన్జ్యూమర్లు ఉన్నారు. మా డిస్కంలో దాదాపుగా కోటి పదహారున్నర లక్షల కన్జ్యూమర్లు ఉన్నారు. అదే రాష్ట్రం మొత్తం చూసుకుంటే తెలంగాణ స్టేట్లో కోటి ఎనభై లక్షల మంది కన్జ్యూమర్లు ఉన్నారు.
ఓకే, రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ వినియోగం చూసుకుంటే గ్రేటర్లోనే ఎక్కువ శాతం విద్యుత్ వినియోగం జరుగుతుంది. ముఖ్యంగా గ్రేటర్ పరిధిలో సబ్ స్టేషన్ల పరిధి, సబ్ స్టేషన్ల సంఖ్య ఎట్లా ఉంది, దానికి ఇంకా విస్తరణ, సబ్ స్టేషన్ల విస్తరణ ఏమైనా పెంచబోతున్నారా?
ఇప్పుడు గ్రేటరు అంటే మెట్రో జోన్లో నూట ముప్పై ఆరు సబ్స్టేషన్లు ఉన్నాయి, పన్నెండు వందల డెబ్బై ఒకటి లెవెన్ కేవీ ఫీడర్లు ఉన్నాయి, నూట పది థర్టీ త్రీ కేవీ ఫీడర్లు ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్లో మేము పదిహేను వందల ముప్పై ఆల్రెడీ రీచ్ అయింది కాబట్టి పదహారు వందల కంటే ఎక్కువ అవుతుంది. ఈ మెట్రో జోన్లో దాదాపు పదిహేను నుండి ఇరవై పర్సెంటేజు విద్యుత్తు వినియోగం ప్రతి సంవత్సరం పెరుగుతుంది. దానికి తగ్గట్టుగా సబ్స్టేషన్లను కూడా పెంచుకుంటూ పోతున్నాము, లెవెన్ కేవీ ఫీడర్లు పెంచుకుంటూ పోతున్నాము, అలాగే ట్రాన్స్ఫార్మర్లు కూడా పెంచుకుంటూ పోతున్నాము. మా పరిధిలో ఏం చేసినామంటే దాదాపుగా ఒక ఇరవై ఐదు సబ్స్టేషన్లను కొత్తగా ప్రపోజ్ చేయడం జరిగింది. నూట ఐదు ఫీడర్లను దాదాపుగా అంటే వందకు పైచిలకు ఫీడర్లను ఇంక్రీజ్ చేయడం కొరకు మేము ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసినాము. ఆ పనులు కూడా ఎస్టిమేట్లు శాంక్షన్ అవుతున్నాయి. ఈ వేసవిలో ఎంత డిమాండ్ పెరిగినా కానీ ఆ డిమాండ్కు తగ్గట్టుగా విద్యుత్ సరఫరా అందించాలి, నిరంతరమైన నాణ్యమైన విద్యుత్తు అందించాలి. ఎక్కడ కానీ విద్యుత్తు అంతరాయాలు జరగకుండా యాక్షన్ ప్లాన్ తయారు చేయండి అని ఆదేశించడం జరిగింది. యాక్షన్ ప్లాన్ ప్రకారం మేము ఆల్రెడీ తయారు చేసినాము, ఎస్టిమేట్లు శాంక్షన్ అయిపోయింది, బడ్జెట్ ఇచ్చేశారు. టెండరింగ్ ప్రాసెస్ కూడా దాదాపుగా కంప్లీట్గా వస్తుంది. వర్క్స్ ఇప్పుడు మొదలుపెట్టి కొన్ని చేస్తున్నాం కూడా.
ఓకే, ఇప్పుడు గ్రేటర్ పరిధిలో చూసుకుంటే గృహ వినియోగదారులు ఎక్కువనే ఉంటారు, పరిశ్రమలకు వినియోగించే విద్యుత్ ఎక్కువనే ఉంటుంది, మల్టీనేషనల్ కంపెనీల వినియోగం కూడా ఎక్కువనే ఉంటుంది. మరి కోతలు లేని విద్యుత్తును అందించాలంటే మీరు ఎలాంటి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు?
అందుకే మేము ఏం చేస్తున్నాము, ఒకటి సబ్స్టేషన్లు ఎక్కడైతే మాకు ఓవర్లోడ్ కాబోతాయి అని మేము ముందే ప్రణాళిక సిద్ధం చేసుకున్నాము. ఇప్పుడు పవర్ ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి, ఎక్కడెక్కడనైతే సబ్స్టేషన్ల ప్లేస్ ఉన్నదో అక్కడ కొత్త పవర్ ట్రాన్స్ఫార్మర్లను పెడుతున్నాము. ఎక్కడెక్కడైతే స్పేస్ లేదు బట్ లోడ్ పెరిగింది, అక్కడ ఉన్న ఐదు ఎంవీఏ ట్రాన్స్ఫార్మర్ని తీసి ఎనిమిది ఎంవీఏ ట్రాన్స్ఫార్మర్ పెట్టడము, ఎనిమిది ఎంవీఏ ట్రాన్స్ఫార్మర్ ఉన్నది పదిహేను ఎంవీ పన్నెండున్నర ఎంవీఏ ట్రాన్స్ఫార్మర్లు పెట్టడం జరిగింది.
సమ్మర్లో లో వోల్టేజ్, హై వోల్టేజ్ అనే సమస్య ఎక్కువగా ఉంటుంది. ట్రాన్స్ఫార్మర్లు కూడా కాలిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. మరి మీరు అదనంగా ఏ మేరకు ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, లేకపోతే వాటికి సంబంధించినటువంటి పరికరాలు కావచ్చు, వాటిని ఎట్లా సమకూర్చుకున్నారు?
మేము ఆల్రెడీ ఇంతకు ముందు ఎక్కడెక్కడైతే లోడ్ గ్రోత్ ఎక్కువ ఉన్నది, పెరుగుదల ఎక్కువ ఉన్నది అనేది ఆల్రెడీ మేము ఐడెంటిఫై చేసినాం. అక్కడ ఐడెంటిఫై చేసిన తర్వాత లోడు ఎక్కువ పెరుగుతుంది అనుకోండి, అక్కడ లో వోల్టేజ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది, ఫ్యూజులు పోయే ఛాన్సెస్ ఉంటుంది. అట్లా ఫ్యూజులు పోకుండా ఇంతకుముందు అక్కడ వంద కేవీఏ ట్రాన్స్ఫార్మర్ ఉన్నది, అక్కడ ఒక యాభై కేవీఏ పెరుగుద్ది అని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేస్తే one sixty K V A transformer propose చేసినాం. వన్ సిక్స్టీ కేవీఏ మీద లోడ్ పెరుగుద్ది అనుకుంటే త్రీ ఫిఫ్టీన్ కేవీఏ పెడుతున్నాము. త్రీ ఫిఫ్టీన్ కేవీఏ ఉన్న దగ్గర కూడా లోడ్ పెరుగుతుంది అనుకుంటే ఫైవ్ హండ్రెడ్ కేవీఏ పెడుతున్నాము.
మీ ఏ ఏ ప్రాంతాల్లో లోడ్ పెరుగుతుందని మీరు అంచనా వేస్తున్నారు? దానికి తగ్గట్టు అంటే ఈ సమ్మర్ సీజన్లో ఎట్లా ముందుకెళ్తున్నారు?
ఏ ఏ ప్రాంతాలు అనేది కాదు, దాదాపుగా మా మెట్రో జోన్లో మాత్రం అన్ని ప్రాంతాలల్లో పెరుగుతున్నది. కానీ ఒకటేంటంటే మాదాపూర్ ఏరియా అనుకోండి, అటువంటి డెవలప్మెంట్ ఎక్కడైతే కన్స్ట్రక్షన్స్ ఎక్కువ వస్తున్నాయో, వర్టికల్గా పెరుగుతుందో అక్కడ లోడ్ గ్రోత్ మాత్రం ఎక్కువ ఉంది. కానీ మిగతా దగ్గర కూడా లోడ్ గ్రోత్ ఉంది. ఇండ్లలో ఏంటంటే ఇంతకుముందు ఏసీలు లేని వాళ్ళు ఏసీలు కొనుక్కుంటున్నారు, గీజర్ లేని వాళ్ళు గీజర్ కొనుక్కుంటున్నారు, మిగతా అప్లియాన్సెస్ కూడా, డొమెస్టిక్ అప్లియాన్సెస్ కూడా పెరుగుతున్నాయి, ప్రతి ఇంట్లో పెరుగుతున్నాయి. ఇంతకుముందు ఫ్యాన్లు వాడేటోళ్ళు కూలర్లు తెచ్చుకుంటున్నారు, కూలర్లు వాడేటోళ్ళు ఏసీలు తెచ్చుకుంటున్నారు. కాబట్టి అంతటా పెరుగుతున్నది మాకు. అందుకే నేను అంటున్నాను కదా, పదిహేను పర్సెంటేజ్ నుండి ఇరవై పర్సెంటేజ్లో లోడ్ గ్రోత్ పెరుగుతుంది. కాబట్టి అంతటా మేము పెంచుతున్నాము. ఎక్కడెక్కడనైతే ఇంకా మాకు లోడ్ గ్రోత్ అంటే లేఅవుట్లు అవుతున్నాయి, వర్టికల్గా లోడ్ గ్రోత్ ఎక్కువ పెరుగుతుంది. ఆ మాదాపూర్ అనుకోండి, జూబ్లీహిల్స్ అనుకోండి, షేక్పేట అనుకోండి, ఇటు అత్తాపూరు, మీరాలం సైడు, ఇక్కడ ఎక్కడైతే లోడ్ గ్రోత్ తొలిచౌకి ఈ ఏరియాలో లోడ్ గ్రోత్ బాగా ఎక్కువ ఉంది. అందుకని చెప్పి అక్కడ ఏంటంటే ఇంకా అదనపు ట్రాన్స్ఫార్మర్లు పెట్టినాం. ఇటువంటివన్నీ మేము ప్లానింగ్ చేసుకున్నాము. మిగతా ప్లేస్లలో కూడా సబ్స్టేషన్లు అంటే సబ్స్టేషన్లు కూడా ఇన్ని మాకు శాంక్షన్ అయినప్పుడు ప్రియారిటీ చేసుకుంటున్నాం. ఎక్కడైతే అత్యవసరం ఉన్నదో సబ్స్టేషన్లు ఫస్ట్ అక్కడ మార్చుతున్నాం. అంటే ప్రియారిటైజ్ చేసి అత్యవసరం ఉన్నది ఫస్ట్ చేసుకుంటాము, తర్వాత కొద్దిగా వెసులుబాటు ఉన్న దగ్గర చేసుకుంటూ వస్తాం. కానీ ఫిబ్రవరి వరకు మాత్రము మేము ఈ వేసవి ఈ లోడును తట్టుకునే విధంగా ప్రణాళికను సిద్ధం చేసుకోవడం జరిగింది. ఈ ప్రణాళిక ప్రకారంగా ముందుకెళ్తున్నాము. మా దగ్గర ఉన్న కింది స్థాయి ఎంప్లాయీసు, అధికారులు, అందరు ఆఫీసర్లు, మా యాజమాన్యం కూడా నిరంతరమైన నాణ్యమైన విద్యుత్ అందజేయడం కొరకు నిరంతరం కష్టపడుతున్నాము, కెపాసిటీ పెంచుతాము. ఈ వేసవిలో మాత్రము వినియోగదారులకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటాము అనే ధైర్యం అయితే మాకున్నది. ఆ విధంగానే ముందుకు సాగుతున్నాము.
Right sir, thank you. ఇది మొత్తానికి సమ్మర్ యాక్షన్ ప్లాన్కి అయితే విద్యుత్ శాఖ సమాయత్తం అవుతుందని కూడా సీజీఎం చక్రపాణి సార్ అంటున్నారు. ముఖ్యంగా ప్రతి ఏడాది పదిహేను నుంచి ఇరవై శాతం విద్యుత్ అదనంగా పెరుగుతుందని, దానికి తగ్గట్టుగా ట్రాన్స్ఫార్మర్లను కావచ్చు, సబ్ స్టేషన్లు కావచ్చు విస్తరించుకుంటూ వెళ్తున్నాం, అందుబాటులో ఉంచుకుంటున్నాము అని కూడా చెప్తున్నారు. కెమెరామెన్ కేవీ రావుతో శ్రీనివాస్, ETV news, హైదరాబాద్.